తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా పలు లోతట్టు ప్రాంతాలు నీట మునిగి ప్రజా జీవితం అస్తవ్యస్తమైంది. అయితే మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో రెండు రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాలకు జనజీవనం స్తంభించిపోయింది. స్థానిక ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా జడ్చర్ల పట్టణం అంతా కలిగి తిరుగుతూ ప్రజలకు భరోసా కల్పిస్తున్నారు. ఎప్పటికప్పుడు వర్షాభావ పరిస్థితులను తెలుసుకుంటూ పట్టణ ప్రజలకు సహాయం అందించడంలో ముందు వరుసలో ఉన్నాడు జడ్చర్ల ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డి. పట్టణంలోని లోతట్టు ప్రాంతాల గురించి సహాయక చర్యలు తీసుకుంటున్నారు.
నాకు అర్థమవుతుంది చూస్తుంటే. అర్థమవుతుంది, నేను నడిచేదాంట్లో పోతున్నా నేను.